మినిమం అండి ఇప్పుడు ఉన్న రెరా యాక్ట్ ప్రకారం. ఎందుకంటే ఇంతకుముందు గ్రామ పంచాయతీ లేఅవుట్స్ ఉండేవి, డెవలప్మెంట్స్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఖచ్చితంగా రెరా యాక్ట్ ప్రకారం అన్ని డెవలప్మెంట్ చేసేయాల్సి వస్తుంది. పబ్లిక్ యూసేజ్ ల్యాండ్స్ అటు రోడ్స్ కావచ్చు, sixty feet roads, forty feet roads, thirty three feet roads, park ఏరియాలు అన్నీ కంపల్సరీ వదిలిపెట్టాల్సి వస్తుంది. వదలాల్సి వస్తుంది కాబట్టి ఆ డెవలప్మెంట్ చేయాల్సి వస్తుంది, వదలాల్సి వస్తుంది, అప్రూవల్స్ గవర్నమెంట్ ప్రాసెస్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి రేట్స్ హైక్ అయినాయండి రియల్ ఎస్టేట్. యాక్చువల్గా రేట్ హైక్ అవ్వడానికి ఇది ఒక రీజన్ అంటాను నేను. కానీ forever forever safe secure lands minimum at least eleven thousand above ఉంది పర్ స్క్వేర్ అని నాకు తెలిసి.
సో amenities
నేను చేస్తున్న కంపెనీలో అట్లీస్ట్ మేము అడుగుతుంటామండి, సార్ మీడియం బడ్జెట్, లో బడ్జెట్ ఇవ్వండి, ఏమైనా లో బడ్జెట్ ఇవ్వండి అని నేను అడుగుతుంటాను. ఆ లో బడ్జెట్ వీటి వల్ల ఈ రేటు మినిమం ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అండి, మనం ఎంటైర్ తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడ తీసుకున్నా కూడా, ఎంత లోపలికి వెళ్ళినా కూడా ఎకర్స్లో కూడా ట్వంటీ థర్టీ ల్యాక్స్ బిలో లేవు. ఇది మినిమం ల్యాండ్ కాస్ట్ అయిపోయింది అనమాట. ఆ ఆ ల్యాండ్ రేట్లో తీసుకొని ఇవన్నీ ఎమ్యూనిటీస్ ఇచ్చి డెవలప్మెంట్ చేసి అప్రూవల్ చేసే వరకు అట్లీస్ట్ ఈ ప్రైస్ పడుతుంది. ఈ ప్రైస్ పడిన దగ్గరే లీగల్గా ఉందనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మాకు. హైదరాబాద్లో అండి మెయిన్ ఒక పర్సన్ ఒక దగ్గర నివాసం ఉండాలి అంటే ఆ ఏరియా పాపులేషన్ ఫస్ట్ క్రైటీరియా అంటారండి నేను. పాపులేషన్, ఆ పాపులేషన్ గ్రో అవడానికి ఇండస్ట్రీస్, వాళ్ళకి స్పెషాలిటీస్, పిల్లలు ఎడ్యుకేషన్ ఉంటుందంటే ఎడ్యుకేషనల్ హబ్స్, ఈ మూడు ఉన్న ఏరియాలు మన హైదరాబాద్లో మీరు ప్రజెంట్ కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు.
అంటే
ఈ ఏరియాస్ మనకి బెంగళూరు హైవే మేజర్ నడుస్తుందండి మనకి. ఎందుకనంటే సిటీకి నియర్ బై, మధ్యలో మనకు right side triple one G O, లెఫ్ట్కు హడా జోన్ ఉండడం వల్ల ఈ రెండు జోన్స్ గ్రీనరీ, గ్రీన్ జోన్స్ అనమాట, పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది. దీని తర్వాత మనకి Kothur industrial area, industrial area ఉండడం, అక్కడ కూడా పెద్దగా రెసిడెన్షియల్ ఏమి ఉండదు. దాని తర్వాత షాద్ నగరు హైదరాబాద్ మొత్తం సిటీస్లో రౌండ్ అప్లో దగ్గరలో ఉన్న మేజర్ సిటీ, మున్సిపాలిటీ కింద డిక్లేర్ చేశారు టూ థౌజండ్ టెన్లోనే మనకు. అప్పట్లోనే త్రీ ల్యాక్స్ పాపులేషన్ ఉంది. ఇప్పుడు అకార్డింగ్ గూగుల్లో చూసుకుంటే seven six to seven lakhs population ఉంది.
షాద్నగర్.
కాబట్టి షాద్ నగర్లో ఎప్పుడు పాపులేషన్ అనేది పెరగడం మొదలుపెట్టిందంటే దానికి డబుల్ అవుతూ ఉంటుంది. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో అంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్లో డబుల్కి ఎక్కువ అయింది. కాబట్టి నెక్స్ట్ టెన్ ఇయర్స్ పెట్టుకున్నా కూడా డబుల్ అయినా కూడా ఒక సిక్స్ ల్యాక్స్ మెంబర్స్కి ఇల్లు కావాలి.
నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇంకా ఏరియా ఇంకో ఏరియా
నెక్స్ట్ ముంబై హైవే అండి. ముంబై హైవే తీసుకుంటే కూడా మనకి ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ ఉంది. ప్లస్ పాపులేషన్ వైజ్గా మనకు సంగారెడ్డి తీసుకున్న, అటు సదాశివపేట తీసుకున్న, జహీరాబాద్ తీసుకున్న పాపులేషన్ వైజ్గా కూడా డెవలప్మెంట్ ఉంది. ఎడ్యుకేషనల్ పరంగా కూడా చాలా బాగుంది ఆ ఏరియాస్. ఎందుకంటే గీతం యూనివర్సిటీ దగ్గర తీసుకుంటే, కందిలో ఐఐటి దగ్గర తీసుకుంటే, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ దగ్గర తీసుకుంటే మంచి మంచి వీళ్ళకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి అన్నమాట.
సాగర్ హైవే ఇట్లా.
ఇంకొకటి వరంగల్ హైవే చెప్తానండి. వరంగల్ హైవే కూడా మనకేంటంటే సిటీ నుంచి దూరం అనరు, <laughs> దూరమే, బట్ కానీ అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. ఇటు యాదాద్రి వైపు కానివ్వండి, అంటే నోన్ ఏరియాస్ అన్నమాట. నోన్ ఏరియాస్లో వరంగల్ రూట్ కూడా కొంచెం ఇప్పుడు మూమెంట్లో బాగుంది, నడుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు అనౌన్స్ చేశారు కదండి శ్రీశైలం హైవే, <chuckles> ఆ ముచ్చర్లలో ముచ్చర్ల దగ్గర కూడా మనకు ఎయిర్పోర్ట్ కు దగ్గర అవుతుంది.
ముచ్చర్ల.
ఆ రూట్ కూడా మామూలుగా ఎప్పటి నుంచో రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇండస్ట్రీస్ పరంగా కానివ్వండి, కంటిన్యూషన్ ఉన్న ఏరియా అనమాట. అట్లా ఆ రూట్ కూడా ఇప్పుడు వచ్చే ఈ స్కిల్ సిటీ నుంచి హ్యూజ్ డిమాండ్ ఉండబోతుంది అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.